ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని కృపయందు మీరందరూ క్షేమముగా ఉన్నారని తలంచుచూ ఉన్నాము. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు మాకు ఈమెయిల్ చేయండి. అదేవిధంగా మా యొక్క ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఈ కార్యక్రమాలు మీరు ఎప్పటికప్పుడు చూస్తూ ఉండవచ్చు. మా వెబ్సైట్ దర్శించండి, W W W dot doctor Paul dot O R G. ఈ వెబ్సైట్లో మరి నేను రాసేటటువంటి బైబిల్ కామెంటరీ మీరు ఎప్పటికప్పుడు చదవచ్చు. అదేవిధంగా ఇంతకుముందు చేసినటువంటి కార్యక్రమాలు మీరు మరోసారి చూడవచ్చు. ఈ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని యొక్క బ్రాడ్కాస్టింగ్కి సహకారం అందించండి. ఇప్పటికే మాకు ఆర్థిక సహకారం అందిస్తున్న వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్లో మీరు మెంబర్షిప్ తీసుకోండి. ఆ మెంబర్షిప్ వల్ల కూడా ఈ యొక్క మినిస్ట్రీకి మీరు తోడ్పాటు అందించవచ్చు. ఈరోజు కొద్దిసేపు దేవుని యొక్క వాక్యములో నుండి మార్కు సువార్త పదో అధ్యాయములో నుండి ఒక వాక్య భాగాన్ని ధ్యానించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మార్కు సువార్త పదో అధ్యాయము పదిహేడో వచనము నుండి మనం కొన్ని మాటలు చూద్దాం. ఆయన బయలుదేరి మార్గమున పోవచ్చుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాల్లోని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడు నగుటకు నేనేమి చేయుదునని ఆయన అడిగాను. యేసు, నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే గాని మరి ఎవడును సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపము అను ఆజ్ఞలు నీకు తెలియను గదా అని అతనితో చెప్పెను. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుచునే ఉంటినని చెప్పెను. యేసు అతని చూచి అతని ప్రేమించి, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బేదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను. అతడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను.
ఈ యొక్క వాక్య భాగములో మీరు గమనిస్తే ఒక ధనవంతుడు యేసు ప్రభువును చూశాడు. యేసు ప్రభువు ఆయన నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఈ ధనవంతుడు ఆయన్ను చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. యేసు ప్రభు ముందు మోకరించాడు. యేసు ప్రభుతో అన్నాడు, సద్బోధకుడా, నిత్య జీవము పొందుటకు నేనేం చేయాలి? యేసు ప్రభు ఏమన్నాడంటే, ఎందుకయ్యా నన్ను సత్పురుషుడు అని పిలుస్తున్నావు? దేవుడు తప్ప ఇంకా ఎవరు సత్పురుషుడు కాడు అని చెప్పాడు. ఆ యవ్వనుణ్ణి అడిగాడు, ఇదిగో ధర్మశాస్త్రములో ఉన్న ఆజ్ఞలు నీకు తెలుసు కదా, నరహత్య చేయవద్దు, వ్యభిచారం చేయవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, దొంగిలవద్దు, ఈ ఆజ్ఞలని నీకు తెలుసా అని అడిగాడు. ఈ ధనవంతుడు ఏమన్నాడంటే, అవన్నీ తెలుసు నాకు, అవన్నిటినీ నేను పొల్లు పోకుండా నేను క్రమంగా పాటిస్తూ ఉన్నాను అని ఆ ధనవంతుడు అన్నాడు. యేసు ప్రభువు అతన్ని ఎంతో ప్రేమించాడు. ఆయనతో ఏమన్నాడంటే, అయితే నీలో ఒకటి కొదువుగా ఉన్నది, అదేంటంటే నీ ధనము. నీ ధనాన్ని నీవు పంచివేసాయి, పేదలకు ఇచ్చేసాయి. ఆ ధనాన్ని పంచిన తర్వాత నువ్వు నన్ను వెంబడించయ్యా అని చెప్పాడు. అయితే ఆ ధనవంతుడు మరి డబ్బును ఎంతో ప్రేమించాడు. అందువల్ల ఈ డబ్బు నేను ఎందుకు వదిలిపెట్టుకోవాలి అని చెప్పేసి మొహం చిన్నబుచ్చుకొని యేసు ప్రభు దగ్గర నుండి వెళ్ళిపోయాడు. ఈ కథలో మీరు చూస్తే ఇది నిజంగా జరిగినటువంటి సంఘటన. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, సినాప్టిక్ గాస్పల్స్ మూడిట్లో కూడా ఈ యొక్క వృత్తాంతము మనకు కనిపిస్తుంది. ఈ ధనవంతుడైన యువకుడు యేసు ప్రభువును చూశాడు. అంతవరకు బాగానే ఉంది. ఆసక్తితో ఆయన దగ్గరికి వెళ్ళాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, అది కూడా బాగానే ఉంది. ఆయన ముందు మోకరించాడు, అది కూడా బాగానే ఉంది. యేసు ప్రభు మీద ఎంతో గౌరవముతో అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి ఏమని అడిగాడు? సద్బోధకుడా. ఆ మాట కూడా బాగుంది. ఆ తర్వాత ఏమన్నాడు? నిత్య జీవము పొందుటకు నేనేమి చేయాలి?
యేసు ప్రభువు ముందు ఆ యొక్క మాటను ఆయన కరెక్ట్ చేశాడు. సత్పురుషుడు అని నన్ను ఎందుకు పిలుస్తున్నావు? నీవు దేవుడు ఒక్కడే సత్పురుషుడని గ్రహించావా అని అడిగాడు. ఈ యొక్క ధనవంతుడు దేవుడు ఒక్కడే సత్పురుషుడు అని గ్రహించలేని స్థితిలో ఉన్నాడు. ధర్మశాస్త్రం దృష్టిలో నేను చాలా మంచివాణ్ణి, ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా నేను క్రమంగా పాటిస్తున్నటువంటి వాణ్ణి, నేను ఎంతో మంచివాణ్ణి అని ఆయన అనుకుంటూ ఉన్నాడు. నేను మంచోడిని, నువ్వు మంచోడివి అని యేసు ప్రభుతో అంటూ ఉన్నాడు. అయితే అది చాలా పొరపాటు. దేవుడు మాత్రమే పరిపూర్ణమైన మంచితనము కలిగినటువంటి వాడు. ధర్మశాస్త్రం వెలుగులో తనను తాను చూసుకొని నేను ఎంతో మంచివాణ్ణి అనుకునే వ్యక్తి రక్షణ పొందలేడు. ఎందుకంటే ధర్మశాస్త్రము మనలను పాపులుగా అది తీర్పు తీర్చి వదిలిపెడుతూ ఉంది. అది మనల్ని రక్షించలేదు. ధర్మశాస్త్రం వెలుగులో మనము నశించిన స్థితిలో ఉన్నాం. మనము మంచివారు అని ధర్మశాస్త్రం చెప్పదు. ఈయన పాపి, ఏమే పాపాత్మురాలు అని మాత్రమే ధర్మశాస్త్రము నిర్ధారిస్తుంది. అందుకనే ఈ యొక్క ధనవంతుడు ఆ సత్యాన్ని తెలుసుకోలేకపోయాడు. ధర్మశాస్త్రము నన్ను మంచివాడు అంటూ ఉంది, నువ్వు కూడా మంచివాడివే యేసుక్రీస్తు, నువ్వు కూడా నాకులాగానే జీవిస్తూ ఉన్నావు, నాకులాగానే నువ్వు వ్యభిచారం చేయటం లేదు, నాకులాగానే నువ్వు దొంగతనాలు చేయటం లేదు, నరహత్యలు చేయటం లేదు, అబద్ధ సాక్ష్యాలు చెప్పటం లేదు, దొంగతనాలు చేయటం లేదు, కాబట్టి నువ్వు కూడా మంచివాడివేనయ్యా, నేను కూడా మంచివాడినేనయ్యా అని ఆయన అనుకుంటూ ఉన్నా. అయితే అది పొరపాటు. ఎందుకంటే మానవ స్వభావాన్ని, తన స్థితిని ఈ యొక్క వ్యక్తి గుర్తించలేని స్థితిలో ఉన్నాడు. యేసు క్రీస్తు యొక్క స్వభావాన్ని కూడా ఆయన గుర్తించలేని స్థితిలో ఉన్నాడు. అక్కడ మాట్లాడేటటువంటి యేసు క్రీస్తు ప్రభువు ఆయన దేవుడు, మానవ స్వరూపములో వచ్చినటువంటి దేవుడు. ఆయన మంచివాడే, నేను మంచివాడినే అని మనం అనుకోకూడదు. సిఎస్ లూయిస్ గారు అది చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభు గురించి మనం చెప్పుకోవాలంటే మూడు మాత్రమే సాధ్యము: లార్డ్, లునాటిక్ are liar. ఆ మూడిట్లో ఒకటి మాత్రమే మనం ఎన్నుకోవాలి.
ఆయన లార్డ్ అంటే ఆయన దేవుడై ఉండాలి. లొనాటిక్ అంటే ఆయన ఒక పిచ్చి పట్టినటువంటి వాడై ఉండాలి. లేకపోతే మూడోదిగా లయర్ అంటే అబద్ధాలు చెప్పేవాడై ఉండాలి. ఈ మూడిట్లో ఒకటి సాధ్యం. ఆయన మంచోడేలండి, నాకు నేను మంచోడిని, ఆయన నాకు అక్కర్లేదు అని మనం అనకూడదు. చాలామంది ఆ పొరపాటు చేస్తూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువు మంచి బోధకుడండి, మంచి ప్రవక్త అండి, మంచి లేకపోతే సంఘాన్ని లేకపోతే సమాజాన్ని బాగు చేసినటువంటి వాడండి అంటూ ఉంటారు. అయితే అది సాధ్యపడదు. యేసు ప్రభు చేసినటువంటి ఆ యొక్క గొప్ప ఆ మాటలు మనం గమనిస్తే ఆయన దేవుడై ఉండాలి, లేకపోతే పిచ్చి పట్టిన వాడై ఉండాలి, లేకపోతే అబద్ధాలు చెప్పినటువంటి వాడై ఉండాలి. ఇక్కడ అదే సత్యాన్ని యేసు ప్రభు ఇక్కడ ఈ ధనవంతుడితో చెప్తూ ఉన్నాడు. ఇదిగో నేను సత్పురుషుడిని అంటూ ఉన్నావు, దేవుడు ఒక్కడు మాత్రమే సత్పురుషుడు. నేను దేవుణ్ణి, మానవ రూపంలో ఉన్న దేవుణ్ణి అనే సత్యాన్ని ఈ యొక్క ధనవంతుడికి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఈ ధనవంతుడు దాన్ని గ్రహించలేకపోతూ ఉన్నాడు. ఎందుకంటే ధర్మశాస్త్రము దృష్టిలో నేను చాలా మంచివాణ్ణి కదా అని ఈ ధర్మ ఈ ధనవంతుడు అనుకుంటూ ఉన్నాడు. ఒక ఊరిలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారంట. అన్నయ్య చనిపోయాడు. తమ్ముడు ఇక ఆ యొక్క అన్న యొక్క భూస్థాపనకు సిద్ధం చేస్తూ ఉన్నాడు. పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాడంట. పాస్టర్ గారు, మరి మా అన్నయ్యకు నేను భూస్థాపన చేయాలి, అంత్యక్రియలు చేయాలి, అయితే మీరు ఆయన యొక్క భూస్థాపన కార్యక్రమానికి రండి, వచ్చి కొన్ని మంచి మాటలు చెప్పండి. మరి మా అన్నయ్య ఏమో మరి మీకు తెలిసిందే కదా, ఆయన గురించి కొన్ని నాలుగు మంచి మాటలు చెప్పండి పాస్టర్ గారు అని అడిగాడంట. పాస్టర్ గారు సరేలేవయ్యా వస్తాలే అని చెప్పి ఆ యొక్క భూస్థాపన కార్యక్రమానికి వెళ్ళాడంట. భూస్థాపన కార్యక్రమంలో పాస్టర్ గారు లేచి, ఈ యొక్క చనిపోయిన మనిషి మరి చాలా దుర్మార్గుడండి, చాలా కిరాతకుడు, ఎంతోమందిని మోసం చేసినటువంటి వాడు, పెద్ద అబద్ధికుడు, ఇంకా హింసాత్మక జీవితము జీవించినటువంటి వాడు, క్రూరముగా అనేక మంది జీవితములను నాశనము చేసినటువంటి వాడండి. అయితే అతని తమ్ముడితో పోలిస్తే చాలా మంచివాడండి అని చెప్పాడంట.
ఆ కథలో ఉన్న నీతి ఏంటంటే, మనం ఎప్పుడు కూడా ఇంకో వ్యక్తిని చూసి నేను చాలా మంచివాడిని అని అనుకుంటూ ఉంటాం. ఒసామా బిన్ లాడెన్ లాంటి టెర్రరిస్ట్ కూడా ఆ హిట్లర్తో పోలిస్తే నేను చాలా మంచివాడిని అని అనుకుంటూ ఉంటాడు. జెఫ్రీ డామర్ అని ఒక సీరియల్ కిల్లర్ ఉన్నాడు. ఈ మధ్యలో అరియానా గ్రాండే అనేటటువంటి ఒక మహిళ ఏమందంటే, ఆ జెఫ్రీ డామరు మరి ఎంతో గొప్ప వ్యక్తి అండి అని ఆమె అంటా ఉంది. ఒక సీరియల్ కిల్లరు, రేపిస్ట్ గొప్ప వ్యక్తి అని ఆమె అంటూ ఉంది. అంటే ఆమె దృష్టిలో అతడు గొప్పవాడు. కాబట్టి మనము ఒకరి దృష్టిలో ఒకరము నేను మంచివాడిని మంచిదాన్ని అనుకోవచ్చు. అయితే దేవుని వాక్యము దృష్టిలో మరి మనమందరము కూడా నశించిన స్థితిలో ఉన్నాం. రోమాపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం చదువుతాం, ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఇక్కడ ఈ ధనవంతుడైన యవ్వనస్తుడు కూడా అదే స్థితిలో ఉన్నాడు. నేను పాపిని, నశించిన స్థితిలో ఉన్నాను. యేసు క్రీస్తు ప్రభువా, రక్షకుడా, నన్ను రక్షించు నాయనా అని యేసు ప్రభు పాదాల మీద అతడు పడలేదు. ఆయన తన నశించిన స్థితిని గ్రహించలేని స్థితిలో ఉన్నాడు. అందుకనే నేను చాలా మంచివాడిని, నువ్వు మంచివాడివే, అందుకనే నీ దగ్గరికి వచ్చాను. నిత్య జీవము పొందుటకు నేనేం చేయాలి? నిత్య జీవము అంటే మనము చాలా కాలం బతకటం, మరణం లేకుండా యుగయుగాలు జీవించటం అనుకుంటాం. అయితే అది ఒక కోణం మాత్రమే. నిత్య జీవం అంటే కేవలము సమయం మాత్రమే కాదు, ఇది దేవుని యొక్క స్వభావమును మనము ధరించుకోవటం, దేవుని యొక్క జీవమును పొందటం. దేవుడు దేనిని ఇష్టపడతాడు, దేవుడు దేనిని ప్రేమిస్తాడు, దేవుడు వేటిని ఘనపరుస్తాడో మనం కూడా వాటిని ఇష్టపడి ప్రేమించి ఘనపరచటం, అదే నిత్య జీవం. ఈ ధనవంతుడు ఆ నిత్య జీవము యేసు క్రీస్తులో ఉంది అని గ్రహించలేకపోయాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో మీరు చూడండి, యేసు ప్రభువు దగ్గరికి ఎంతోమంది ప్రజలు వెళ్ళారు. మాకు రొట్టెలు చేసి తినిపించు ప్రభువా, అని ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వీళ్ళందరూ మరి పుంఖాను పుంఖలుగా ఆయన్ను వెంబడిస్తూ ఉన్నారు. యేసు ప్రభు వారిని చూసి అన్నాడు, మీరు క్షయమైపోయేటటువంటి ఈ రొట్టెల కోసము నా వెంట పడుతూ ఉన్నారు, కానీ నేను వచ్చింది అందుకు కాదు, నిత్య జీవాన్ని మీకు ఇవ్వటానికి, అక్షయమైనటువంటి పరలోకపు జీవాన్ని మీకు ఇవ్వటానికి నేను ఇక్కడికి వచ్చాను అని వారికి ఆయన గుర్తు చేశాడు. ఆ నిత్య జీవమును ఆయన మనకు ఇస్తూ ఉన్నాడు. అది మనకు ఎలా వస్తుందంటే, ముందు మనము ధర్మశాస్త్రము మనలను పాపాత్ములనుగా నిర్ధారించింది అన్న సత్యాన్ని గ్రహించాలి. ఈ యొక్క ధనవంతుడైన యవ్వనస్తుడు అది గ్రహించలేకపోయాడు. అతనికి ఆ గ్రహింపును యేసు ప్రభు ఇస్తూ ఉన్నాడు. సరే, నువ్వు ధర్మశాస్త్రములో అన్ని ఆజ్ఞలు పాటించానంటున్నావు కదా, ఈ ఒక్క పని చేయి, నీ ఆస్తి మొత్తం నువ్వు పేదలకు ఇచ్చివేసి నన్ను వెంబడించు అని అతనితో అన్నాడు. అయితే ఆ యవ్వనస్తుడికి ఆ మాట ససేమిరా ఇష్టం లేదు. మీరు అక్కడ చూడండి, యేసు అతని ప్రేమించి అనే మాట అక్కడ రాయబడింది. యేసు ప్రభువు ఈ యొక్క ధనవంతుడైన యువకుణ్ణి ప్రేమించాడు. ప్రేమతోనే ఆయన ఈ మాట చెప్పాడు. అబ్బా, ఈ ఒక్క పని చేయి, నీ దగ్గర ఎంతో ధనం ఉంది, ఆ ధనాన్ని నువ్వు పంచేసి నన్ను వెంబడించు అన్నా. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని పంచి పెట్టడం ద్వారా మనము రక్షణ పొందగలము అని దీని అర్థం కాదు. దీని అర్థం ఏంటంటే, మనల్ని దేవుని యొద్ద నుండి ఏది వేరు చేస్తూ ఉందో దానిని మనము పక్కన పెట్టేసేయాలి. అప్పుడు మాత్రమే మనకు రక్షణ. ఈ యొక్క ధనవంతుడైన యువకుడు అసలు స్థితిని మీరు గమనించండి. ధర్మశాస్త్రము దృష్టిలో అతడు పాపాత్ముడుగా ఉన్నాడు, విగ్రహారాధికుడుగా ఉన్నాడు, దేవదూషకుడుగా ఉన్నాడు.
నిర్గమకాండం ఇరవయో అధ్యాయములో ఆ యొక్క పది ఆజ్ఞలు మనం చదువుతాం కదా. ధర్మశాస్త్రం యొక్క సారాంశము మొత్తము ఆ పది ఆజ్ఞల్లో ఉంటుంది. మొదటి ఆజ్ఞ ఏమిటి? దేవుడు అక్కడ చెప్పాడు, నేను ఐగుప్తు దేశములో నుండి మిమ్ములను రప్పించిన యెహోవా దేవుణ్ణి, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశములో కానివ్వండి, కింద భూమి మీద కానివ్వండి, భూమి కింద నీళ్ళలో కానివ్వండి, ఏ రూపాన్ని, ఏ విగ్రహాన్ని, ఏ దేవతను నువ్వు చేసుకోకూడదు. నీకు నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. నేను రోషము గల దేవుణ్ణి అని ఆయన అన్నాడు. అయితే మనము విగ్రహాలు చేసుకుంటాం. ఈ ధనవంతుడు డబ్బును విగ్రహంగా చేసుకున్నాడు. అందుకే యేసు క్రీస్తు కన్నా డబ్బును అతడు ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని కన్నా డబ్బును అతడు ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఆ డబ్బే క్రీస్తు నుండి అతన్ని వేరు చేసింది. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఐదో వచనంలో కూడా మీరు చూడండి. అక్కడ దేవుడు ఇశ్రాయేలీలతో ఒక మాట అంటాడు, ఇశ్రాయేలు వినము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడైన దేవుడు. ఆయన అద్వితీయుడైన దేవుడు అంటే ఆయన లాంటి దేవుడు మరొకడు లేడు. నువ్వేం చేయాలి? నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ శక్తితో ప్రేమించాలి. అయితే ఈ ధనవంతుడు ఆ విధంగా ప్రేమించలేదు. అతని హృదయములో డబ్బు ఉంది. ఆ డబ్బు అతని హృదయాన్ని పూర్తిగా ఆక్రమించింది. యేసు ప్రభు, ఇదిగో నీ హృదయం యొక్క నిజస్థితిని చూడవయ్యా అని ఆ ధనవంతుడితో అంటూ ఉన్నాడు. ఇదిగో నీ హృదయములో డబ్బు పూర్తిగా ఆక్రమించి దాన్ని పక్కన పెట్టేసి నువ్వు రావాలి, నన్ను వెంబడించాలి. అప్పుడే నీకు రక్షణ కలుగుతుంది, అప్పుడే నీకు నిత్య జీవము కలుగుతుంది అని ఈ యొక్క ధనవంతుడితో ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి రక్షణ పొందాలంటే ఏదైతే మన హృదయాన్ని పూర్తిగా నింపివేసిందో దానిని మనము తీసివేసి యేసుక్రీస్తు ప్రభువును వెంబడించాలి. అబ్రహామును మీరు చూడండి, ఆయన ఆ యొక్క బబులోను దేశములో ఎంతో ధనవంతుడుగా ఉన్నాడు. ఆ దేశములో స్థిరపడినటువంటి వాడుగా ఉన్నాడు. అయితే దేవుడు అతనితో ఏమన్నాడు? అబ్రహామా, నీ దేశములో నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి వారి యొద్ద నుండి నువ్వు నన్ను వెంబడించాలి. అబ్రహాము ఆ దేశాన్ని వదిలిపెట్టాడు, తన బంధువుల్ని వదిలిపెట్టాడు, తన తండ్రి ఇంటి వారిని వదిలిపెట్టి దేవుడు చెప్పిన మార్గములో ఆయనను వెంబడించాడు. మోషేను చూడండి. మోషే ఐగుప్తు దేశములో ఆ యొక్క అంతఃపురములో ఎంతో సౌఖ్యముతో ఐశ్వర్యముతో జీవిస్తూ ఉన్నాడు. అయితే దేవుడు ఒక మాట చెప్పాడు, మోషే, నువ్వు నా ప్రజలైన ఇశ్రాయేలీలను నువ్వు నడిపించాలయా అన్నప్పుడు మోషే, దేవా, ఐగుప్తులోనే ఉండి నేను ఇక్కడ అంతఃపురంలో ఉండి నిన్ను వెంబడిస్తాలే అని అనలేదు. దేవుడు చెప్పిన వెంటనే ఐగుప్తు యొక్క ఐశ్వర్యం మొత్తాన్ని వదిలిపెట్టి దేవుణ్ణి వెంబడించాడు. ప్రవక్తలందరినీ చూడండి, దేవుని యొక్క పిలుపుని వారు అందుకొని సమస్తాన్ని పక్కన పెట్టేసి ఆయనను వారు వెంబడించారు. యేసు ప్రభు శిష్యులను మీరు చూడండి. యేసు ప్రభు వారిని అడిగాడు, మీరు కూడా వెళ్ళిపోతారా? వారు ఏమన్నారు? ప్రభువా, నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు, మేము ఇంకా ఎక్కడికి వెళ్ళము. వారు సమస్తమును వదిలివేసి యేసు ప్రభువును వెంబడించారు. ఈ రోజున మనలను యేసు క్రీస్తు యొద్దకు రాకుండా ఏది అడ్డుగా ఉంది? నేను యేసు క్రీస్తును నమ్ముకుంటే నా బంధువులు ఏమనుకుంటారో అది వారికి అడ్డంకిగా ఉంది. నేను యేసు క్రీస్తును నమ్ముకుంటే నా కులస్తులు ఏమనుకుంటారో ఆ కులము వారికి అడ్డుగా ఉంది. నేను యేసు క్రీస్తును నమ్ముకుంటే నాకు ప్రమోషన్ రాదేమో, నా యొక్క పదవిలో నేను ఇంకా ఎదగలేనేమో, ఆ యొక్క ప్రమోషన్ వారికి అడ్డుగా ఉంది. ఆయనను వెంబడించాలంటే వారు వాటన్నిటిని పక్కన పెట్టేశారు.
లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయంలో మీరు చూస్తే జక్కయ్య మేడి చెట్టు మీద ఎక్కాడు. యేసు ప్రభు చూడాలి అని అతడు ఎంతో ఆశపడ్డాడు. యేసు ప్రభువు అక్కడికి వచ్చి అతని వైపు చూసి, జక్కయ్య కిందకి దిగిరా, ఈరోజు నేను నీ ఇంట్లో బస చేయాలి అన్నాడు. జక్కయ్య ఎంతో సంతోషముతో యేసు ప్రభువును తన ఇంట్లోకి ఆహ్వానించాడు. యేసు ప్రభువా, నా ఆస్తిలో సగము బేదలకు ఇచ్చేస్తూ ఉన్నాను. ఎవరి దగ్గరైనా అన్యాయముగా ఏమైనా తీసుకుంటే దానికి నాలుగు అంతలు వారికి తిరిగి చెల్లించేస్తాను అని ఆయన అన్నాడు. జక్కయ్య డబ్బును ప్రేమించలేదు. యేసు క్రీస్తు ప్రభు కోసము ఏదైనా ఇచ్చేస్తాను అని జక్కయ్య ఆ రోజున తీర్మానించుకున్నాడు. అలాంటి స్థితి ఈ ధనవంతుడైన యువకునికి లేదు. యేసు ప్రభు జక్కయ్యను చూసామన్నాడు, జక్కయ్య నువ్వు నిజముగా అబ్రహాము కుమారుడు, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. జక్కయ్య తన యొక్క ఆస్తిని కూడా క్రీస్తు కోసం త్యాగం చేయాలని సిద్ధపడ్డాడు. నేను నశించాను అని గ్రహించాడు. నశించిన నన్ను రక్షించడానికి వచ్చిన మనుష్య కుమారుడు ఈ యేసుక్రీస్తు ప్రభు అని గుర్తించి ఆయనను తన యొక్క జీవితంలోకి ఆహ్వానించి రక్షణ పొందాడు. అయితే ఈ ధనవంతుడైన యవ్వనుడు అది చేయలేకపోయాడు. ఎందుకంటే అతని యొక్క హృదయములో అతడు ఈ యొక్క డబ్బును విగ్రహముగా మార్చుకొని తన నశించిన స్థితిని గ్రహించలేకపోయాడు. ఈ రోజున మరి మీరు కూడా మీ యొక్క హృదయములో కొన్ని విగ్రహాలు పెట్టుకొని రక్షకుడైన యేసుక్రీస్తు యొద్దకు రాలేని స్థితిలో ఉండి ఉండవచ్చు. అయితే మీరు వాటిని పక్కన పెట్టుకొని క్రీస్తును మీ స్వంత రక్షకుడిగా అంగీకరించాలి. అదే నేటి మా ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరోసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ధనవంతుడైనటువంటి యవ్వన వలె కాకుండా మేము మా హృదయములలో ఉన్నటువంటి విగ్రహములను తీసివేసుకొని మీ పాదముల యొద్ద పడి నాయన పాప క్షమాపణ పొంది ఆత్మరక్షణ పొందటానికి మాకు సహాయం చేయండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. Thank you.
నిత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.